దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనములో యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. మన అమాయకత్వము, విషయాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఇతరుల వలన మోసగించబడతాము. సృష్టి ఆరంభం నుండి మనుషులు మోసగింపబడుతున్నారు. అబద్ధాన్ని నమ్మేవారు మోసగింపబడతారు. అబద్ధమునకు జనకుడు సాతాను. పచ్చి నిజాన్ని సైతం ఇది నిజమా అన్న ప్రశ్న రేకెత్తించడం ద్వారా అబద్ధాన్ని నమ్మేలా చేయడమే మోసగించడం. మోసగించబడటం అనేది ఏదెను తోటలోనే ప్రారంభమయ్యింది. పండు తినకూడదని హవ్వకు తెలుసు. తినడానికి అనేక రకాలైన పండ్లు ఉన్నా కూడా అత్యాశతో పండు తినింది. అత్యాశ కూడా మనం మోసగింపబడటానికి కారణమవుతుంది. హవ్వ మోసగింపబడటానికి కూడా అత్యాశే కారణం. ఈ లోకంలో మనం కూడా అనేక విషయాల్లో మోసపోతూ ఉంటాం. మనకు తెలియని విషయాల్లో, అనుభవం లేని విషయాల్లో అత్యాశ, అమాయకత్వం, అజ్ఞానముతో ఎదుటివారిని సరిగ్గా అంచనా వేయలేకపోవడం వలన మోసపోతుంటాము. మనం మోసగింపబడకుండా చూసుకోవలసిన బాధ్యత దేవుడు మన మీదనే పెట్టాడు. మన కష్టాలు, బాధల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి కాకుండా మనుషులను ఆశ్రయిస్తూ ఉంటాం. వాక్యము తెలియని వారు వాక్యము తెలిసిన వారి దగ్గరకు వెళ్ళి తమ గోడు వెళ్ళబోసుకొని ఆదరణ పొందాలనుకుంటారు. అంతవరకు మంచిదే. అయితే అనేక మంది తామే క్రీస్తు ప్రతినిధులమని చెప్పుకునే అబద్ధ బోధకులు దేవుని వాక్యమును తమ బ్రతుకు తెరువు కోసం ఉపయోగించుకునేవారు ఉన్న ఈ రోజుల్లో నిజమైన బోధకులు ఎవరో, అబద్ధ బోధకులు ఎవరో గ్రహించడం చాలా కష్టం. వీరి గురించి బైబిల్ ఏమి చెప్తుందంటే, అబద్ధ బోధకులు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో. కనుక సేవ చేయడం తప్పు కాదు, గాని ధనం మీద ఆశ పెట్టుకోవడమే తప్పు. ఇతరులను రక్షించడం తప్పు కాదు, గాని వారి ద్వారా లాభం సంపాదించుకోవాలనుకోవడమే తప్పు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు దేవుని బిడ్డలైనా ఒకవేళ సేవకులైనా మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. మనం ఎవరిని మోసం చేయకూడదు. మతోన్మాదుల ద్వారా మనం మోసపరచబడకుండా మనల్ని మనం చూసుకోవాలి. ఏ విషయంలో కూడా దేవుని నామం అన్యజనుల మధ్యన దూషింపబడకుండా దేవుని పరిచర్య చేయడానికి, దేవుని నామం మహిమార్థమై జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఇలాంటి వారి చేతిలో మనం మోసగించబడకుండా ఉండటానికే దేవుడు బైబిల్ గ్రంథము సిద్ధపరిచి మనకి ఇచ్చాడు. బైబిల్ ఉంటుంది, కానీ మన బైబిల్ చదవడానికి బద్దకించి గేమ్స్ ఆడుతూ, చాటింగ్ చేస్తూ, మనకు ఏమాత్రం ఉపయోగపడని కార్యక్రమాలు చేస్తూ సమయం వృధా చేస్తామే తప్ప ఈ లోక మోసం నుండి మనల్ని రక్షించే బైబిల్ చదవము. దేవుడు మనల్ని ప్రేమించి మన భాషలో మనకిచ్చిన బైబిల్ చదవకపోతే ఏది సత్యమో ఏది అబద్ధమో మనకు తెలియక సులువుగా మోసపరచబడతాము. దేవుని మీద ఆధారపడి జీవిస్తూ దేవుని కాపుదలలో ఉన్న వారిని ఎవరూ మోసగించలేరు. నా ప్రియ సహోదర సహోదరి, మీరు ఎవరైనా సరే దేవుని వాక్యాన్ని వాక్యముగా చదివి అర్థం చేసుకోగలిగితే ఎవ్వరి వలనను మీరు మోసగింపబడకుండా దైవ జ్ఞానంతో ముందుకు సాగగలుగుతారు. ప్రార్థన చేద్దాం. ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగండి. ఈ లోకంలో మేము మోసపరచబడకుండా నీవు మాకు ఇచ్చిన బైబిల్ను చదివి సత్యమును తెలుసుకున్నట్లు మాకు సహాయం దయచేయి ప్రభువా అని ప్రభు నామములో అడుగుతూ ఈ విషయంలో దేవునికి సాక్షులుగా జీవిద్దామా? ప్రభు యొక్క కృప అందరికీ తోడై నడిపించునుగాక. ఆమెన్.